కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో ఆవాలు వేస్తే ఇంకా బాగుంటుంది, కనిపించలేదని వేయలేదు. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకు, పసుపు, కొంచెంగా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు వచ్చి మర్చిపోయాను అనమాట, చివరిలో వేసాను మళ్ళీ నేను. ఇప్పుడు దీంట్లో టమాటో ముక్కలు వేస్తున్నాను, శుభ్రం చేసి ఉంచిన రొయ్యలు వేస్తున్నాను. కారం, గరం మసాలా, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ రోజు నేను బ్యాచిలర్స్, బిగినర్స్ ఈజీగా చేసుకునేలాగా రొయ్యలు ఇగురు అయితే తయారు చేయబోతున్నానండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత చాలా వరకు నీళ్ళు వచ్చాయి చూసారా, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెంగా నీళ్లు వేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు కూడా వేసానండి. వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెంగా కొత్తిమీర వేసి మూత పెట్టి తక్కువ మంటలో అలా వదిలేశారంటే చాలా టేస్టీగా రొయ్యలు ఇగురు అయితే తయారైపోతుంది. చివరిగా అయితే కొంచెంగా కొత్తిమీర వేయండి. నేనైతే ఈజీగా ఈ విధంగా చేస్తానన్నమాట. మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి చూడండి, ఈజీగా చేసుకునేలాగా. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఉపయోగించిన ఈ పాత్ర అయితే క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ అండి. ఇది నేను అగ్రిని కుక్వేర్ దగ్గర నుంచి తీసుకున్నాను. క్యాస్ట్ ఐరన్ కుక్వేర్లో కానీ ఇనుము పాత్రలో కానీ వంట చేసిన వెంటనే వేరే పాత్రలోకి తీసేయాలి, అందుకని వెంటనే తీసేసాను అనమాట. ఇప్పుడు దాంట్లో కొంచెంగా కూర ఉంచి వేడన్నం వేసి కలుపుకు తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బాయిల్ చేసిన కోడిగుడ్డు ఒకటి పెట్టుకు తిన్నాను, ఇంకా బాగుందన్నమాట. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలని మర్చిపోకుండా నాకు కమెంట్లో చెప్పేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.